తండ్రి, నీకు ఒక సలహా. నీ కుటుంబానికి నువ్వు ఒక మోడల్గా ఉండాలి. నీ కుటుంబానికి నువ్వు ఆశీర్వాదంగా ఉండాలి. తల్లి, నీ బిడ్డలకు నువ్వు ఆశీర్వాదంగా, ఆదర్శంగా ఉండాలి. నిన్ను బట్టి నీ కుటుంబం రక్షించబడాలి. నిన్ను బట్టి నీ కుటుంబం గర్వించాలి. నిన్ను బట్టి నీ కుటుంబం దీవించబడాలి. అన్ఫార్చునేట్లీ సౌలు వల్ల తన కుటుంబం నష్టపోయింది. సౌలు వల్ల, దేవునికి దూరంగా జీవిస్తున్న తండ్రి వల్ల బిడ్డలు చచ్చిపోవాల్సి వచ్చింది, బిడ్డలు నాశనం కావాల్సి వచ్చింది. ఈరోజు దేవునికి దూరంగా జీవిస్తున్న తల్లి కానీ తండ్రి కానీ ఉన్నట్లయితే వినో, నువ్వు దేవునికి దూరంగా జీవిస్తున్నావు కాబట్టి చేతులారా నీ బిడ్డలను నాశనం చేసుకోబోతున్నావు. తండ్రిగా తల్లిగా ఈరోజు నువ్వు ఇష్టానుసారంగా జీవిస్తున్నావు కాబట్టి ఖచ్చితంగా దానివల్ల నీ బిడ్డలను నువ్వు కోల్పోబోతున్నావు, పోగొట్టుకోబోతున్నావు. సౌలు తన బిడ్డలందరినీ పోగొట్టుకున్నాడు, ఒక్కరిద్దరిని తప్ప. ఈరోజు ఒకవేళ నువ్వు ఆత్మీయతకు దూరంగా ఉన్నట్లయితే నీ కుటుంబం ప్రమాదంలో ఉంది, నీ బిడ్డల భవిష్యత్తు ప్రమాదంలో ఉంది. ఈ విషయాన్ని అర్థం చేసుకోండి. చివరికి జరిగింది ఏమిటయ్యా అంటే, దేవుణ్ణి కాదనుకొని కాళ్ళదనుకొని వెళ్ళిపోయిన సౌలు చచ్చిపోయాడండి. దేన్ని కాపాడుకోవాలనుకున్నా చెప్పండి? తన సింహాసనాన్ని కాపాడుకోవాలి అని చెప్పి దావీదును చంపాలని ప్రయత్నం చేసి దేవునికి దూరంగా వెళ్ళిపోయి, అడుగుతున్నా, సింహాసనాన్ని కాపాడుకోగలిగాడా? పరిపాలనను కాపాడుకోగలిగాడా? రాజు అనే స్థానాన్ని కాపాడుకోగలిగాడా? లేదండి, కోల్పోయాడు. దేవుణ్ణి కాదనుకొని దేన్ని కాపాడుకోవాలనుకుంటున్నావో దాన్ని త్వరలో నువ్వు కోల్పోబోతున్నావు, సందేహం లేదు. కుటుంబాన్ని కూడా కోల్పోయాడు. అడ్రస్ లేని వాడిగా చచ్చిపోయాడు. ఎవరిని చంపమన్నాడు దేవుడు సౌలుతో? చెప్పండి. అమాలేకీయులను చంపండి, వాళ్ళను భూమి మీద ఉండనివ్వకండి అని దేవుడు చెప్పాడు. కానీ చంపలా. దావీదును చంపాలి అని తిరిగిన వాడు ఏమయ్యాడో తెలుసా అండి? ఆఖరికి తనను తానే చంపేసుకున్నాడు. అది జరుగుతుంది. నువ్వు ఎవరికైతే కీడు చేయాలని ఆశపడతావో, ఎవరినైతే కిందకి లాగాలని ఆశపడతావో, ఎవరినైతే పడేయాలని ఆశపడతావో, వినో, చివరికి నువ్వే పడతావు. నువ్వే కీడులో, నువ్వే నష్టంలో, కష్టంలో కుప్పకూలిపోతావు. సౌలు జీవితంలో అదే జరిగింది. రెండవ సమూయేలు గ్రంథము, సౌలు చచ్చిపోయాడు, చంపబడ్డాడు లేదా చంపేసుకున్నాడు. మొదటి సమూయేలు గ్రంథంలో మనం చూసేది ఏమిటంటే, మనుష్యులు కోరుకున్న రాజు ఏమయ్యాడు? తను తాను చంపేసుకున్నాడు. రెండవ సమూయేలు గ్రంథంలో మనం చూసేది దేవుడు కోరుకున్న రాజు.
దేవుడు కోరుకున్న రాజును గూర్చి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. ఏం జరిగిందో చూద్దాం రండి. 2వ సమూయేలు గ్రంథం మొదటి అధ్యాయం మొదటి నుంచి కొన్ని వచనాలు. దావీదు అమాలేకీయులను హతము చేసి తిరిగి వచ్చెను. జాగ్రత్తగా వినండి. సౌలు ఎవరిని చంపాల్సి ఉంది? అమాలేకీయులను చంపాల్సి ఉంది. చంపాడా? చంపలా. ఏకు మేకై కూర్చుంది. కానీ దావీదు ఎవరిని చంపాడో చూడండి, అమాలేకీయులను చంపాడు. అర్థం ఏమిటి? దావీదు దేవునికి లోబడేవాడు, దావీదు దేవుని చేత ఏర్పరచబడినవాడు. సహోదరి సహోదరులు, మీలో ఎంతమందికి నమ్మకం ఉంది దేవుడు నన్ను ఏర్పరచుకున్నాడు అంటే? నన్ను, నా విషయం కాదు నేను మాట్లాడుతుంది, నన్ను ఏర్పరచుకున్న విషయం నాకు బాగా తెలుసు. మీ గురించి మాట్లాడుతున్నాను, అడుగుతున్నాను. దేవుడు మిమ్మల్ని దేవుడు ఏర్పరచుకున్నాడు నమ్మకం ఉన్న వాళ్ళు ఒకసారి చేయి చూపిస్తారా? దేవుడు నన్ను ఏర్పరచుకున్నాడు. అయితే నువ్వు దేవుడు చెప్పినట్టుగా చేయి. దావీదును దేవుడు ఏర్పరచుకున్నాడు కాబట్టి దావీదు ఏం చేస్తున్నాడు? దేవుడు చెప్పినట్టుగా చేస్తున్నాడు. అమాలేకీయులను చంపేశాడు. అమాలేకీయులను చంపేసిన తర్వాత ఏం జరిగిందో చూద్దాం రండి. 2వ వచనము. మూడవ దినమున బట్టలు చింపుకొని తల మీద బుగ్గి పోసుకొనిన ఒకడు సౌలు నొద్ద నుండి దండులో నుండి వచ్చెను. అతడు దావీదును దర్శించి నేలను సాగిలపడి నమస్కారం చేయగా దావీదు అంటున్నాడు, నువ్వెక్కడి నుంచి వచ్చావు? అందుకు వాడు, ఇశ్రాయేలీయుల సైన్యములో నుండి నేను తప్పించుకుని వచ్చాను. జరిగిన సంగతులేవో నాకు చెప్పు అనగా, జనులు యుద్ధమందు నిలువలేక పారిపోయిరి, అనేకులు పడి చచ్చిపోయారు. సౌలును అతని కుమారుడైన యోనాతానును మరణమయ్యారు. సౌలును అతని కుమారుడైన యోనాతానును మరణమైనారని నీకెలాగూ తెలుసున్నది అని దావీదు అడగగా, గిల్బోవా పర్వతమునకు నేను అకస్మాత్తుగా వచ్చినప్పుడు సౌలు తన ఈటి మీద ఆనుకొని ఉండెను. అతడు రథములను రౌతులను తనను వెనువెంట తగులుకుండుట చూచి వెనుక తిరిగి నన్ను కనుగొని పిలిచెను. అందుకు చిత్తము నా ఏలినవాడా అని నేను అన్నాను. నువ్వు ఎవడవు అని నన్ను అడిగాడు. నేను అమాలేకుడను అని చెప్పి తిని. అతడు, నా ప్రాణము ఇంకా నాలో ఉన్నది, తల త్రిప్పు చేత నేను బహు బాధపడుచున్నాను, నీవు నా దగ్గర నిలువబడి నన్ను చంపు అని సెలవీయగా, ఇలాగు పడిన తరువాత అతడు బ్రతుకుడని నేను నిశ్చయించుకొని అతని దగ్గర నిలిచి అతనిని చంపి తిని. ఎవరు చంపారో చెప్పండి సౌలుని. హలో, ఎవరు చంపారు? అమాలేకుడు వచ్చి అంటున్నాడు, నేనే సౌలుని చంపా అంటున్నాడు. దేవుడు ఎవరిని చంపమన్నాడు? సౌలుని, అమాలేకుల్ని చంపమన్నాడు.
చంపాడా? చంపలా. అమాలేకీయులు దుష్టులు. అమాలేకీయులు బ్రతుకున్నంత కాలం సౌలుకు, సౌలు ప్రజలకు సమాధానం లేదు. కాబట్టి సమాధానాన్ని పాడు చేసే సమస్తాన్ని చంపేశాయి అని దేవుడు సౌలుకు చెప్పాడు. చంపలా. మన జీవితంలో కూడా చంపాల్సినవి కొన్ని ఉన్నాయి. కొలస్సీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 5వ వచనము, కావున భూమి మీద ఉన్న మీ అవయవములు అనగా జారత్వమును, అపవిత్రతను, కామాతృతను, దురాశను, విగ్రహారాధన అయిన ధనాపేక్షను చంపేసేయండి. ఏమంటున్నాడు దేవుడు? చంపేసేయండి. మన జీవితంలో కూడా చంపాల్సినవి ఉన్నాయి. వేటిని చంపాలి అని అంటే జారత్వము, ఆ తర్వాత ఏమిటట? అపవిత్రత. ఈరోజు సెల్ ఫోన్ ద్వారా నువ్వు సాధిస్తుంది, సంపాదిస్తుంది ఏంటో చెప్పు. అపవిత్రత. అపవిత్రమైన వాటిని చూస్తున్నావు, అపవిత్రమైన వాటిని చూసి అపవిత్రమైన ఆలోచనలతో మునిగి తేలుతున్నావు. అడుగుతున్నా, ఈరోజు నీ కళ్ళు పవిత్రంగా ఉన్నాయా? తలంపులు పవిత్రంగా ఉందా? నీ శరీరం పవిత్రంగా ఉందా? నీ ఆలోచనలు పవిత్రంగా ఉంటున్నాయా? ఒక్కసారి ఆలోచించండి. చంపేసేయండి, అపవిత్రతను చంపేసేయండి. ఈరోజు దేవుడు ఈ విలువైన సందేశం ద్వారా నాతో మాట్లాడాడు, నా కోసమే మాట్లాడాడు అన్నవారు ఉన్నట్లయితే మీ హస్తాన్ని ప్రభు చూపిస్తారా? మహాపరిశుద్ధుడు అయిన ప్రేమ కలిగిన తండ్రి, బహుసూటిగా స్పష్టంగా మాతో మాట్లాడినందుకు మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ విలువైన సందేశం ద్వారా మా జీవితంలో ఉన్నత పాఠాలు నేర్పించాం. నాయన, ఏ పాపాన్ని అయితే మేము చంపకుండా మా జీవితంలో బ్రతకనిస్తామో అదే మమ్మల్ని ఒకరోజు చంపేస్తుంది, అదేమో ఒకరోజు మమ్మల్ని బజారుకు ఈడుస్తుంది. నాయన, ఎవరినైతే సౌలు చంపాలో చంపనప్పుడు వాడే వచ్చి అంటున్నాడు, నేనే చంపేశా అయ్యా, ఆ రోజు మా జీవితంలో రావడానికి వీల్లేదు నాయన. ఏ పాపాన్ని అయితే ఈరోజు మేము చంపేసేయాలో దాన్ని ఈరోజు మేము విడిచిపెట్టేస్తున్నాం నాయన. దాని జోలికి వెళ్లకుండా సహాయం చేయాలి. మా ఇంట్లో ఉండాల్సింది అపవిత్రత కాదు, కాముకత్వం కాదు, జారత్వం కాదు, ధనాపేక్ష కాదు, పాపిష్టి జీవితం కాదు. మా ఇంట్లో ఉండాల్సింది నీ ప్రేమ, నీ సన్నిధి మాతో ఉంటే మాతో పాటు నాయన సకల ఆశీర్వాదాలు ఉంటాయి. సమస్త జయకరమైన జీవితము మా ఇంట్లో నివసిస్తుంది. రానాయనా, మా ఇంటికి రానాయన, మా గృహాన్ని పరిశుద్ధపరచయ్యా. నశించిపోతున్న వారిని సన్నిధికి నడిపించగలిగిన కృప మాకు దయచేయమని యేసుక్రీస్తు నామం పేరట వేడుకుంటున్నాం తండ్రి, ఆమెన్. ఈ సందేశం మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే 10 మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, మంచి కామెంట్ పెట్టండి. మళ్ళా రేపు కలుసుకుందాం. సెలవు.